ఇప్పుడు కొంతమంది క్రైస్తవేత్తలు క్రిస్టియానిటీని తప్పుపడుతూ బైబిల్కి భౌగోళికమైన ఆధారాలు లేవనుకుంటూ మా మత గ్రంథాల్లో మా దేవుళ్ళు సంచరించిన భూభాగాలు ఉన్నాయి, వారు సంచరించిన ప్రాంతాలు, భౌగోళిక ఆధారాలు, పురావస్తు ఆధారాలు అన్నీ ఉన్నాయని కొన్ని ఆధారాలు మాకు చూపిస్తున్నారు. ఏంటంటే రామసేతుకు సంబంధించిన ఆ బ్రిడ్జ్ కావచ్చు, ద్వారకాకు సంబంధించిన కావచ్చు. అసలు ఈ గాథలన్నీ నిజంగా జరిగినవేనా? ఇవి కొంతమంది పెద్దలు అన్నట్టుగా ఇవి పుక్కిటి పురాణాలు అన్నట్టుగా ఇవైనా కల్పిత కథలా? ఎంతవరకు వాస్తవం? బైబిల్కి మిగిలిన గ్రంథాలకి వ్యత్యాసం ఏంటో ఈ నిజమైన ఆధారాలు కాదన్న తెలియజేయండి.
సో వారు చెబుతున్నటువంటి పురావస్తు ఆధారాలు ఏవైతే ఉన్నాయో అవి ఏవి కూడా వారు రచించుకున్న కావ్యంలో చెప్పినటువంటి స్థలాలకు సంబంధించినవి కావు, కానే కావు. ఉదాహరణకు రీసెంట్గా గౌరవ సుప్రీంకోర్టు వారు రామ మందిర నిర్మాణం జరిగినటువంటి చోటు అది రాముని పుట్టుకకు సంబంధించింది అన్నటువంటి ఆధారాలు లేవు అని చాలా క్లియర్గా చెప్పింది. అక్కడ రామ మందిరం ఇంతకు ముందు ఉన్నట్లుగా ఆధారం లేదు అని చాలా క్లియర్గా చెప్పింది. కానీ మనోభావాల కోసం, సొసైటీలో శాంతి భద్రతలు నెలకొల్పడం కోసం అక్కడ రామ మందిర నిర్మాణం చేయమని ఉత్తర్వులు ఇచ్చింది. సో సుప్రీంకోర్టుకే దొరకలేదు పురావస్తు శాఖ పురావస్తు ఆధారాలు. ఇంకా మీతో మాట్లాడుతున్న వాళ్ళకి ఎక్కడి నుంచి దొరికాయో మనకు తెలియదు. అది వాళ్ళు సొంతంగా వాట్సాప్ యూనివర్సిటీ అంటారు దాన్ని, అది వాట్సాప్ యూనివర్సిటీలో దొరికింది. ఇకపోతే కొన్ని విషయాలు చూద్దాం. మీరు అడిగినటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాన్ని యాడమ్స్ బ్రిడ్జ్ అంటారు. అది వానర సైన్యం నిర్మించినటువంటి వారధి కాదు, దాన్ని యాడమ్స్ బ్రిడ్జ్ అంటారు. అది న్యాచురల్గా ఫామ్ అయినటువంటి ఒక భూభాగము మాత్రమే. అయితే ఒక ప్రశ్న, ఏంటి ఆ ప్రశ్న అంటే, ఒక ఆయన లంకలేకి ఎగిరి వెళ్ళిపోయాడు. వీళ్ళకి బ్రిడ్జ్లు ఎందుకు కావాల్సి వచ్చాయి? వీళ్ళు ఎగరచ్చుగా. ఏం ఇంకొక ఆయన, ఇంకో బలం ఉంటుంది చూడండి, ఒక ఆయన విమానం, ఆ రోజులు విమానాలు ఉన్నాయంట, విమానం వేసుకుని పోయాడు. ఎందుకు అని అంటే ఒక ఆయన తలకాయ కింద పెట్టి పైన కాళ్ళు పెట్టి తపస్సు చేస్తున్నాడు, అంటే ప్రార్థన చేస్తున్నాడు, తపస్సు ప్రార్థన భగవన్ నామ స్మరణం చేస్తున్నాడు. ఈయన వెళ్ళాడు, విమానం దిగి కత్తి తీశాడు. నీ పేరేంటి అన్నాడు. అంటే నా పేరు, నేను ఫలానా కులానికి చెందినవాడిని అని అన్నాడు. నా పేరు చెప్పాడు, అంతే, వేసేసాడు. మరి ఆ రోజు విమానం ఉండింది, అంతకుముందు ఎందుకు లేదు? అప్పటికి ఇంకా కనుక్కోలేదా? సో పురావస్తు అని అడిగితే సరిపోదు, పురావస్తు శాఖ వాళ్ళు ఇచ్చే ఆధారాలు ఉండాలి కదా. కథలోనే ఇన్ని పొరపచ్చాలు తెలిసిపోతున్నాయి మనకి. విమానం ముందు ఇప్పుడు అక్కడ యుద్ధం అంతా అయిపోయింది, యుద్ధం అంతా అయిపోయిన తర్వాత వారధి మీద వచ్చారా? లేదు, విమానంలోనే వచ్చారు, పుష్పక విమానంలో వచ్చారు. అంతకుముందు ఎందుకు లేదు అది?